అందరికీ నమస్తే అండి. Welcome to my channel Real Talks with Suni. ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ వచ్చేసి నిమిషప్రియ గురించి. మన భారతదేశానికి చెందిన నిమిషప్రియ యమన్ దేశం ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, వెళ్ళి అక్కడ ఉద్యోగం చేసుకున్న కొన్ని సంవత్సరాల తర్వాత ఆమెకి ఎందుకు ఉరిశిక్ష వేశారు, ఇప్పుడు రేపొద్దుట అంటే జూలై 16 తారీఖున ఆమెకు ఉరిశిక్ష అమలు కాబోతుంది. ఈ ఉరిశిక్షకు వేయడానికి, యమన్ దేశం వేయడానికి గల కారణాలు ఏంటి, ఆ ఉరిశిక్ష నుంచి ఆమెను తప్పించడం మన దేశ ప్రధానమంత్రికి సాధ్యం కాదా, ఏమైనా దారులు ఉన్నాయా ఆమెకు ఉరిశిక్ష నుంచి తప్పించడానికి అనేది ఈరోజు మనం చెప్పుకుందాము. నిమిషప్రియ 2008వ సంవత్సరంలో ఆమె కేరళ నుంచి యమన్ దేశం వెళ్ళింది. అక్కడ ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో నర్సుగా ఉద్యోగం కూడా సంపాదించుకుంది. 2008 నుంచి 2010-11 ప్రాంతం వరకు ఉద్యోగం చేసుకున్న తర్వాత ఆమె తిరిగి ఇండియాకు వచ్చింది. ఇండియాకు వచ్చి టోనీ థామస్ అనే ఒక వ్యక్తిని వివాహం చేసుకుంది. అదే సంవత్సరం ఆమె తిరిగి మళ్ళా యమన్ దేశం భర్తతో కలిసి వెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత 2012-13 ఆ ప్రాంతంలో ఆమెకి ఒక పాప కూడా జన్మించింది. అదే క్రమంలో వాళ్ళు హ్యాపీగా ఫ్యామిలీని లీడ్ చేస్తున్న టైంలో యమన్ దేశంలో అంతర్యుద్ధం అనేది స్టార్ట్ అయింది. ఈ అంతర్యుద్ధం వల్ల అక్కడ ప్రజల్లో చాలా అశాంతి అనేది నెలకొంది. అక్కడ బ్రతకడానికి కూడా చాలా ఇబ్బందులు వచ్చిన పరిస్థితులు వచ్చాయి. దీంతో ఫ్యామిలీతో అక్కడ ఉండడం అనేది చాలా ఇబ్బందిగా ఉండడంతో నిమిషప్రియ జాబ్ వదిలేసి రాలేదు కాబట్టి, ఎందుకంటే అది గవర్నమెంట్ జాబ్ కాబట్టి అది వదిలేసి రాలేను అనేసి తన భర్తను పాపను తిరిగి కేరళకు పంపించేసింది. ఆ భర్త కూడా టోనీ థామస్ భార్యని అక్కడే వదిలేసి ఆయన తిరిగి కేరళకు వచ్చేసారు. 2013 వరకు ఆమె బాగానే ఉంది. ఆ స్ట్రగుల్స్లోనే జాబ్ చేస్తుండగానే ఇక్కడ గవర్నమెంట్లో పనిచేయడం అనేది చాలా ఇబ్బందిగా మారడంతో ఆమెకి తనే సొంతంగా ఒక క్లినిక్, అంటే తనకున్న ఎక్స్పీరియన్స్తో తనే ఒక సొంతంగా క్లినిక్ పెట్టుకోవాలని భావించింది. కానీ యమన్ దేశంలో చట్టాలు చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. అక్కడ ఎవరైనా బయట దేశస్తులు యమన్ దేశంలో కనుక ఒకవేళ ఏదైనా వ్యాపారమే కానివ్వండి, లేదంటే ఏదైనా ఒక సంస్థ నెలకొల్పాలన్నా, వ్యాపారం చేసుకోవాలన్నా ఏదైనా కానీ స్థానికుల సహకారం, స్థానికుల భాగస్వామ్యం తప్పనిసరిగా ఉండాలి. అది అక్కడ చట్టం చాలా స్ట్రిక్ట్గా చెప్తుంది. దీంతో ఆమె స్వతహాగా క్లినిక్ పెట్టాలన్న పరిస్థితి వచ్చింది. అక్కడ స్థానికుల సహకారం ఎవరిదైనా దొరుకుతుందేమో అని చూసే తరుణంలో తలాల్ అనే ఒక వ్యక్తి ఈమెకు పరిచయం అయ్యాడు. పరిచయం అయిన తర్వాత కొన్ని రోజులు సాన్నిహిత్యంగా ఉన్నారు. సాన్నిహిత్యంగా ఉన్న తర్వాత ఆమె ఈ క్లినిక్ ప్రపోజల్ని ఆయన ముందు పెట్టింది. దీంతో ఆయన కూడా ఆ క్లినిక్కి పెట్టడం తనకు కూడా ఇష్టం అవడంతో తను కూడా సరే అన్నాడు. ఇద్దరు పార్ట్నర్షిప్తో క్లినిక్ అనేది స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని రోజులు సవ్యంగానే నడిచింది. సవ్యంగానే నడిచిన తర్వాత మెల్లమెల్లగా ఆ తలాల్ అనే వ్యక్తి ఈమెపై ఆధిపత్య ధోరణి స్టార్ట్ చేశాడు. అది ఎలా అంటే అది మానసికంగా కానివ్వండి, శారీరకంగా కానివ్వండి, అలాగే వృత్తిపరంగా కానివ్వండి, ఆమెని ఇబ్బందులు పెట్టాలని పెడుతూ చాలా అసహనానికి లోనయ్యేంత వరకు ఆమె ఏం చేయాలన్నా కూడా అతను దేనికి ఒప్పుకునేవాడు కాదు. ప్రతి దానికి హింసించడం మొదలుపెట్టాడు. దీంతో ఆమె ఎలా అంటే అది ఏ పరిస్థితికి వెళ్ళిందంటే ఈమె దగ్గరున్న పాస్పోర్టు, ఈమెకు సంబంధించిన ముఖ్యమైన డాక్యుమెంట్స్ కూడా అతను స్వాధీనం చేసుకుని తన దగ్గరే పెట్టుకున్నాడు. దీంతో ఆమె రోజు రోజుకి ఆ హింస భరించలేక అతని నుంచి ఎలాగైనా తప్పించుకోవాలని నిర్ణయించుకుంది. ఈ క్రమంలో అతను ఒకరోజు మద్యం సేవించి నిద్రిస్తున్న టైంలో ఈమె స్వతహాగా నర్సు కావడంతో మత్తు ఇంజెక్షన్ ఒకటి చేసేసి అతను మత్తు నిద్రపోయిన తర్వాత, మత్తులోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ డాక్యుమెంట్స్, పాస్పోర్ట్ తీసుకుని వెళ్ళిపోదాం అనేసి ఆమె ఒక మత్తు ఇంజెక్షన్ని చేసింది. ఆల్రెడీ ఆయన మత్తులో ఉండడం, ఈమె మత్తు ఇంజెక్షన్ ఇవ్వడంతో అది ఓవర్ డోస్ అయిపోయి ఆయనకి ఆ మత్తులోనే నిద్రలో కార్డియాక్ అరెస్ట్ వచ్చి చనిపోయాడు. దీంతో ఆమెకి ఏం చేయాలో పాలుపోలేదు. ఆమె ఉద్దేశం చంపేయాలని కాదు, కాకపోతే అతని దగ్గర నుంచి ఆ పాస్పోర్టు, ఆ డాక్యుమెంట్స్ తీసుకుని అక్కడి నుంచి తప్పించుకోవాలని ఆమె అనుకునింది. కానీ తను అనుకున్నది ఒకటి, అక్కడ జరిగింది ఒకటి. సో అక్కడ ఎప్పుడైతే ఆయన చనిపోయాడో ఇంకే ఏం చేయలేని స్థితిలో ఆ బాడీని ముక్క ముక్కల కింద కట్ చేసేసి పైన వాటర్ ట్యాంక్లో వేసేసింది. ఒక 2 రోజుల తర్వాత ఆ వాటర్ కింద ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ వాటర్ స్మెల్ రావడమే కానివ్వండి, కొంచెం వాటర్లో చేంజెస్ రావడంతో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఈ పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు వచ్చి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఈ స్టార్ట్ చేసినప్పుడు వితిన్ 24 అవర్స్లో ఈ నిమిషప్రియ అనే మహిళే ఆ తలాలను చంపేసిందని వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో తెలియడంతో వెంటనే ఆమెను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి 2017లో అరెస్ట్ చేస్తే 2020లోనే ఆమెకి కోర్టు ఉరిశిక్ష విధించింది. ఉరిశిక్ష విధిస్తే 2020లో ఆమె ఉరిశిక్ష విధించడంతో వేరే కోర్టులకి, సుప్రీంకోర్టుకి, ఉన్నత స్థానాలకు కూడా వెళ్ళింది. వెళ్ళినా కూడా ఆమెకు అక్కడ నిరాశ ఎదురైంది. దీంతో మనకి రాష్ట్రపతి భిక్ష ఎలా ఉంటుందో అలాగా అక్కడ మన దేశంలో రాష్ట్రపతి భిక్ష ఎలాగో అక్కడ యమన్ దేశంలో అక్కడ కూడా అధ్యక్షుడిని క్షమాభిక్ష పెట్టమని లెటర్ కూడా పెట్టుకుంది. అయితే అక్కడ యమన్ దేశ అధ్యక్షుడు దాన్ని తిరస్కరించారు. దీంతో ఆమెకి ఏం చేయాలో పాల్పోలేదు. 2023 వరకు కూడా ఆమె ఈ ప్రాసెస్లోనే గడిపింది. ఎక్కడ ఎలాగ ఏ దారి వెతికితే తను బయటపడుతుంది అనేసి చాలా ప్రయత్నాలు చేసింది. ఇక 2026 జూలై 16 అంటే రేపు ఆమెకి ఉరిశిక్షను ఖరారు చేసింది అక్కడ యమన్ దేశ చట్టము, న్యాయస్థానాలు కూడా. అయితే ఇక్కడ మన దేశం నుంచి ప్రధానమంత్రి మోడీ గారు కూడా చాలా ప్రయత్నాలు ఆమెను రక్షించి క్షేమంగా తిరిగి భారత్కి తీసుకురావాలని చాలా ప్రయత్నాలు మన దేశం తరపు నుంచి కూడా జరిగాయి. కానీ అది సఫలీకృతం కాలేదు. ఈ మధ్యన మన భారతదేశ పౌరులు కొంతమంది సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు, ఆమెను కేంద్రం ఎందుకు రక్షించలేకపోతోంది అనేసి. దీంతో సుప్రీంకోర్టు కేంద్రానికి నోటీసులు ఇచ్చింది ఈ పిటిషన్ మీద వివరణ ఇమ్మని. అయితే మన దేశ అధికారి దీనికి సంబంధించి ఒక వివరణ ఇచ్చారు. అదేంటంటే, యమన్ దేశానికి మనకి అంత దౌత్యపరమైన సంబంధాలు లేవు, అంత సఖ్యత లేదు వాళ్ళకి మనకి కూడాను. సో మనం ఏం చేయలేని పరిస్థితి, మా ప్రయత్నాలు అయితే మేము చేసాము, కాకపోతే ఇవి ఫలించేలా లేవు, ఎక్కడా కూడా అవకాశం కనిపించట్లేదు ఆమెను రక్షించేందుకు అనేసి మన దేశం తరపు నుంచి అధికారి వివరణ ఇచ్చారు. దీంతో నిమిషప్రియను కాపాడే దారులన్నీ మూసుకుపోయినట్టు అయింది. అయితే ఇక్కడ నిమిషప్రియను కాపాడడానికి ఒకే ఒక్క దారి ఉంది, అది బ్లడ్ మనీ. ఈ బ్లడ్ మనీ ఏంటి అంటే, ఎవరైతే బాధితుడు ఉన్నాడో, అంటే చనిపోయిన వ్యక్తి తలాలనే వ్యక్తి ఉన్నాడో వాళ్ళ కుటుంబానికి ఈ నిమిషప్రియ కొంత నష్టపరిహారం అనేది ఇవ్వాల్సి ఉంటుంది. బ్లడ్ మనీ అంటే దాని మీనింగ్ అనమాట, నష్టపరిహారం. అది కూడా నష్టపరిహారం ఎంత అనేది వాళ్ళే నిర్ణయిస్తారో, అది కూడా మన చేతిలో ఉండదు. వాళ్ళు ఎంత ఇమ్మంటే అంత మనం ఇవ్వాల్సి ఉంటుంది. దీన్ని బ్లడ్ మనీ అంటారు. అయితే ఈ బ్లడ్ మనీ ఇవ్వడానికి వీళ్ళకి దగ్గర పాపం డబ్బులు లేకపోయినా కూడా మన దేశంలో చాలామంది విరాళాలు ఇచ్చి ఆమెను కాపాడేందుకు చాలా ప్రయత్నాలు చేశారు. మన దేశం నుంచి 8,06,00,000 ఇవ్వడానికి సిద్ధపడ్డారు. కానీ ఈ బ్లడ్ మనీ ఆప్షన్కి తలాల్ వాళ్ళ సభ్యులు ఒప్పుకున్నట్టు లేదు, ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు అసలు ఇంట్రెస్ట్ చూపించట్లేదంట ఈ బ్లడ్ మనీ ఆప్షన్కి. సో ఇవి ఉన్న ఒకే ఒక ఆప్షన్ బ్లడ్ మనీ, దాన్ని కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. ఏదైనా అద్భుతం జరిగి ఏదైనా చట్టాలంటే ఒక్క రోజులో మారిపోవు, న్యాయం ఒక్క రోజులో వాళ్ళు ఏమి చట్టాలు అడ్జస్ట్ చేయలేరు. ఏదైనా చేయాలి అంటే అది తలాల్ ఫ్యామిలీయే చేయాలి. తలాల్ ఫ్యామిలీ కనుక ఆ నష్టపరిహారాన్ని యాక్సెప్ట్ చేసి ఆమెకి క్షమాభిక్ష కనుక పెట్టినట్టయితే రేపొద్దుట ఆమెకు ఉరిశిక్ష అనేది అమలు కాదు. కానీ ఇవి జరిగే సూచనలు ఎక్కడా కనిపించట్లేదు. అన్ని దారులు ఆల్మోస్ట్ మూసుకుపోయినట్టే కనిపిస్తున్నాయి. రేపు జూలై 16వ తారీఖున ఆమెను యమన్ దేశం ఉరిశిక్ష తీయబోతోంది. ఇక్కడ ఉద్యోగరీత్యా ఇక్కడి నుంచి పాపం అక్కడికి వెళ్ళి ఏదో సంపాదించుకోవాలి, జాబ్ చేసుకుని బ్రతకాలి హ్యాపీగా అనుకున్న టైంలో అలా తలాల్ అనే వ్యక్తి తన జీవితంలోకి రావడం, ఒక అక్కడ క్లినిక్ పెట్టాలనుకోవడం, అది అతను ఆధిపత్య ధోరణి తట్టుకోలేక అతని నుంచి బయటపడాలనేసి అతనికి ఈమెకి తెలిసిన వైద్యమే కాబట్టి మత్తు ఇంజక్షన్ ఇవ్వడం, అది ఓవర్ డోస్ అయ్యి ఆయన చనిపోవడం. యమన్ దేశంలో చట్టాలు చాలా కఠినంగా ఉంటాయండి. సో ఉరిశిక్ష ఆల్మోస్ట్ ఇంకా జరిగిపోతుంది, దాన్ని ఎవరూ ఆపలేరు. మన దేశం కూడా ఆల్మోస్ట్ చేతులు ఎత్తేసింది. ప్రధాని మోడీ గారు కూడా కేంద్రం తరపు నుంచి ఎలాంటి సహాయం చేయలేని పరిస్థితి ఈరోజు వచ్చింది. సో రేపు ఆల్మోస్ట్ ఉరిశిక్ష అనేది అమలు కానుంది. ఏదైనా అద్భుతం జరిగితేనే తప్ప ఈ ఉరిశిక్ష అనేది ఆగదు. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ అభిప్రాయాలను కామెంట్స్లో నాకు తెలియజేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.